కాదు, పిఠాపురంలో ఉన్న ఎమ్మెల్యే నానాజీ గారు. అంటే అలాంటి స్థాయిలో ఈ పార్టీ ఉందని చెప్పడానికి గర్వపడుతూ ఉన్నాం. ఇవాళ నిజంగా ఒక janasena పార్టీ అంటే భారతదేశంలో ఎక్కడికి వెళ్ళినా గుర్తింపు ఉంది ఎన్డీఏ ఎమ్మెల్యే అంటే. ఇంకా ఈ కొండ పార్టీలకు ఉందో లేదో నాకు తెలియదు, కానీ అలాంటి స్థాయికి తీసుకెళ్ళిన వ్యక్తి pavan kalyan గారు. మనం janasena చెప్పుకుంటేనే గౌరవించే స్థాయికి మనం ఉన్నామంటే దానికి కారణం పది సంవత్సరాల పోరాటం. మరి మీరు కూడా గమనించండి, ఎవరైతే చిత్తశుద్ధితో, ఎవరైతే పోరాట పటిమతో పార్టీ కోసం కష్టపడిన ప్రతి వ్యక్తి కూడా ఇవాళ మేము ఈ స్థాయిలో ఉన్నాం, రేపు మళ్ళీ మీరు మా స్థాయికి వస్తారు. అంతేగాని మేమే ఉంటామని ఏం అనుకో అనుకో అవసరం లేదు. ఎవరైతే చిత్తశుద్ధితో పనిచేస్తారో janasena పార్టీ పట్ల, pavan kalyan గారి పట్ల అభిమానంతో ఎవరైనా ఒక మాట అంటే మన నాయకుడిని ఇవాళ కూడా ఇంకా చాలా మంది మాట్లాడుతూ ఉన్నారు. ఇప్పుడు ఒక గెలిచిన తర్వాత ఒక నోరు మూసి కూర్చోవలసిన పరిస్థితి కొంత ఏర్పడుతూ ఉంది. కానీ నోటికి ఏదైతే అది మాట్లాడే మరి వైసీపీ నాయకులు దువ్వాడ శ్రీను అని ఫారం బోకు మాట్లాడుతూ ఉన్నాడు. యాభై కోట్లు ప్రభుత్వంలో ఉన్న ఉప ముఖ్యమంత్రికి చంద్రబాబు నాయుడు ఇస్తా ఉన్నాడని ఆడు ఒకటే చెప్తా ఉన్నా, నీకు బుద్ధి లేక నీకు అసలు ఆ భ్రమ భ్రమించి భ్రమల్లో బతుకుతున్న వ్యక్తి ఆ దువ్వాడ శ్రీనివాసు మాట్లాడితే ఇవాళ దానికి మన పార్టీ తరఫున మనం కూడా కౌంటర్లు ఇదివరకులాగా మనం ఏదో స్లో అయిపోవాల్సిన అవసరం, మన పార్టీలో ఉండొచ్చు, ఏది పడితే అది మాట్లాడితే ఎవరిని వదలవలసిన అవసరం లేదని కూడా తెలియజేస్తా ఉన్నాం. మీరు అది మాత్రం గుర్తుపెట్టుకోండి. మన నాయకుడిని అంటే మనల్ని అన్నట్టే, మన పార్టీని అంటే మనల్ని అన్నట్టే. ఆ ఫీలింగ్ ఇదివరకు ఉంది మనకి, ఇప్పుడు ఉంది. janasena పార్టీ ఉన్న janasena పార్టీ అంటే ఏ పార్టీకైనా అదే భయం, వీళ్ళతో పెట్టుకోకూడదు అనే పరిస్థితి తీసుకెళ్ళి మన నాయకుడిని మనం ఎప్పుడు కళ్ళలో కళ్ళలో పెట్టి చూసుకోవాలి, అప్పుడే మనం నీకు గెలిచినట్టు. అంతేగాని వాళ్ళు గెలిచే కదా అని మన ఇంట్లో కూర్చొని మన నాయకుడిని ఏమనంటే ఏం పర్లేదులే అని అనుకునే ఆలోచన మాత్రం దయచేసి జన సైనికులు, మన వీర మహిళలు కానీ, ఎవరైనా మీడియా మిత్రులు కానీ ఎవరైనా కానీ దీన్ని దయతో ఆలోచన చేయండి. మనం ఇవాళ ప్రశ్నించే స్థాయి శాసించే స్థాయి అంటే ఈ రాష్ట్రంలో అందరికీ ఏదైనా చేయగలిగే స్థాయి తీసుకెళ్ళిన వ్యక్తి ఆయన. ఒంటి చేతి మీద సొంత డబ్బుతో చాలా మంది విమర్శించిన, ఇంట్లో వాళ్ళు తిట్టినా, మనం తిట్టినా, పోలీస్ కేసులు పెట్టినా భరించి మరి ఈ రోజుకి ఈ స్థాయికి రావడానికి కారణమైన pavan kalyan గారి ఆదేశాల మేరకు ఆవిర్భావ సభని నభూతో నా భవిష్యత్. మరి ఇదివరకు ఎప్పుడు కూడా మనం బాధలో చేసుకున్న ఆవిర్భావ సభని ఇవాళ సంతోషంలో ట్వంటీ పర్సెంట్ రిజల్ట్తో చేసుకోబోతా ఉన్నాం. అంటే ఈ సభ ఎలా ఉండాలనేది మీరే డిసైడ్ చేయాలని చెప్పి నేను కోరుకుంటూ పార్టీ ఆదేశాలను తూచా తప్పకుండా మేము పాటిస్తామని చెప్పి మీ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటాం. జై హింద్, జై janasena, జై pavan kalyan.